రెండు వేల యాభైకి మన భారతదేశంలో హైదరాబాద్ యొక్క ప్రస్థానం ఎలా ఉండబోతుంది? సో మనం మన స్థానం ఎక్కడ ఉంటుంది? మనకి ఇల్లు ఉంటుందా, సొంత ఇల్లు? అంటే ఇప్పుడు రాబోయే తరాలకి గంటటి జాగ దొరుకుతుందా? సో ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇది అందరికీ ఫార్వర్డ్ చేయాలని నేను కోరుతున్నాను. సో అసలు ఏం చేయాలి మనం, మనం ఏం పాటించాలి? తదాస్తు అంటుంది విశ్వం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date, చాలా important lucky marriage dates. So ఈ ఏప్రిల్ ముప్పై వరకే ఈ ప్రైజెస్ ఉన్నాయి. Best marriage for excellent life, best marriage for excellent life September ఒకటి, సెప్టెంబర్ పది, సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు సూపర్ కోడ్ సూపర్ రిచ్లో బెస్ట్ మ్యారేజ్ జరుగుతాయి. వీటికి సంబంధించిన ప్రైజులు ఇలా ఉన్నాయి. ఏప్రిల్ నెలలో మాత్రమే ఈ ప్రైజులు ఉన్నాయి. ఏప్రిల్ నెలలో ఉండే ప్రైజులు మాత్రమే ఈ ప్రైజులు ఉన్నాయి, చూసుకోండి. ఏప్రిల్ నెలలో ప్రైజులు ఇదిగోండి, ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది, పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది, ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇక మే నెల నుంచి పెరుగుతూనే ఉంటాయి. సో ఎవరైతే పూర్గా ఉంటారో వాళ్ళ కోసం ఇది మనం పెట్టడం జరిగింది. తర్వాత రిచ్ వీళ్ళకి, ఇది మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో ఎవరైతే ఈ ఏప్రిల్ నెల ముప్పయో తారీఖు వల్ల రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వాళ్ళందరూ పదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి సూపర్ కోడ్లో సూపర్ రిచ్లో బెస్ట్ మ్యారేజ్ చేసుకోవాలని. బెస్ట్ మ్యారేజ్ అంటే ఏంటి దాన్ని కొత్తగా వచ్చిన వాళ్ళందరూ వీడియో చూడండి. Best marriage for excellent life అని Baba Pandu Rangam అని కొడితే యూట్యూబ్లో వచ్చేస్తుంది, ఫాలో చేయండి. రీమ్యారేజ్ అంటారు, మరుమాంగళ్య ధారణ అంటారు, best marriage for excellent life అని నేను టైటిల్ ఇచ్చాను. ఇది ఫాలో చేయండి. నా జీవితంలో నేను ఫాలో చేసి కోటేశ్వరులు అయినా, మీ జీవితంలో మీరు ఫాలో చేసి మీరు కోటేశ్వరులు కావాలని నేను కోరుకుంటున్నాను.